అందరికీ నమస్తే అండి. పాపం అదానీ గారు జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చారు అనే అంశం మీద చంద్రబాబు గారు అధ్యయనం పూర్తవలేదేమో. పవన్ కళ్యాణ్ గారు సీఎం గారితో చర్చించి తీసుకు నిర్ణయం తీసుకుంటాం అని అనడంలో సీఎం గారితో ఇంకా చర్చించలేదేమో. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, అదానీ గారు జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు వందల యాభై కోట్లు లంచం ఇచ్చారనేది పూర్తిగా నూటికి నూరు శాతం అమెరికాకు సంబంధం ఉన్నా లేకపోయినా, ఇతర రాష్ట్రాలకు సంబంధం ఉన్నా లేకపోయినా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన వ్యవహారం. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వందల యాభై కోట్లు లంచం తీసుకున్నా, ఏడు వందల యాభై కోట్లు తీసుకున్నా, యాభై కోట్లు తీసుకున్నా అది ప్రజలు ప్రభావితం అవుతున్నారనేది వాస్తవం. రాబోయే పాతికేళ్లకి కూడా అదే రేటుతో విద్యుత్ కొనడం వలన, ఏడు వేల మెగావాట్లు కొనడం వలన రాబోయే పాతికేళ్లలో దాదాపుగా లక్ష పదివేల కోట్లు ప్రజల మీద భారం పడుతుంది అనే మాట వాస్తవం. తర్వాత భవిష్యత్తులో ఎప్పుడో సర్దుబాటు ఛార్జీలని, ట్రూఅప్ ఛార్జీలని, డిస్కంలు నష్టాల్లో ఉన్నాయి, నష్టాలు భర్తీ చేయడానికి దాన్ని వసూలు చేస్తారు, అదంతా అలవాటు అయిపోతుంది. సో దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం సీరియస్గా రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. కానీ చంద్రబాబు గారు అప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, అప్పట్లో ఆ ఇష్యూ బయటకు వచ్చినప్పటికీ దాదాపుగా పదిహేను రోజులైంది ఇష్యూ బయటకు వచ్చి, నవంబర్ ఇరవై నాలుగున ఎప్పుడో బయటకు వచ్చింది. అప్పుడు అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి, అసెంబ్లీలో చర్చించాల. కానీ బయట మాత్రం ఆనం వెంకటరమణారెడ్డి గారు ఇంకొంతమంది పదే పదే ప్రెస్ మీట్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టారు, జగన్మోహన్ రెడ్డి గారిని బ్లేమ్ చేశారు. వీళ్ళ చ చంద్రబాబు గారేమో దాని మీద అప్పుడే నిర్ణయం తీసుకోలేమో, అధ్యయనం చేయాలి అన్నారు. పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళినప్పుడు ఆయన ఢిల్లీలో మాట్లాడుతూ ఆయన కూడా దీని మీద సీఎం గారితో చర్చించి నిర్ణయం తీసుకుంటాము, ఏ విషయం ఏం చేయాలనేది అని చెప్పారు. అంటే ఇలా ఎవరికి వాళ్ళు తప్పించుకున్నారు, ఎవరు కూడా దీన్ని సీరియస్గా తీసుకోవాలి, ఎవరు కూడా దీన్ని ఎందుకు అసలు నాకెందుకు మనకెందుకు అంటారా, ఇది ప్రజలకు సంబంధించిన అంశం కాబట్టి. ఇది వాళ్ళకి వాళ్ళకి మధ్య రాజకీయ వ్యవహారమో, వాళ్ళకి వాళ్ళకి మధ్య కార్పొరేట్ వ్యవహారమో, వాళ్ళకి వాళ్ళకి మధ్య కమిషన్ల వ్యవహారమో కాదు. రాష్ట్రానికి సంబంధించిన అంశం, ప్రజలకు సంబంధించిన అంశం. వీలైతే ఆ కాంట్రాక్ట్ పోని ఓకే, అదాని మీద కేసు నమోదు చేసే దమ్ము లేదు. అదాని జగన్ మీద కేసు నమోదు చేస్తే అదాని మీద కూడా కేసు నమోదు చేయాలి, జగన్ను విచారణకు పిలిపిస్తే అదానీని కూడా విచారణకు పిలిపించాలి. సో అంత గట్స్ లేవు, అంత ధైర్యం లేదు. అట్లీస్ట్ కాంట్రాక్టులు రద్దు చేయొచ్చుగా, అట్లీస్ట్ దాని మీద విచారణకు ఒక కమిటీ నియమించవచ్చుగా. అప్పట్లోనే రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో ఈ ఒప్పందం జరిగినప్పుడే అప్పుడు ప్రతిపక్ష నేతగా ఉండగా, ప్రతిపక్ష నేత ప్రతిపక్షంలో ఉంటూ పిఏసీ చైర్మన్గా ఉన్న ఆయన ఎవరు పయ్యావుల కేశవ్ గారు అప్పుడే ఆరోపణలు చేశారు, ఇలా విద్యుత్ ఒప్పందాల్లో భాగంగా భారీగా నష్టపోతుంది ఆంధ్రప్రదేశ్ అని. అప్పట్లోనే ఈనాడులో రాశారు, వా తెలుగుదేశం పార్టీ మీడియాలో రాశారు. అప్పట్లో చంద్రబాబు గారు కూడా ప్రచారం చేశారు. అంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అది తప్పు అయింది, దాన్ని తప్పుపట్టారు. అధికారంలోకి వచ్చినప్పుడు అవకాశం వచ్చింది. ఇప్పుడు అమెరికాలో ఆ కేసు నమోదు అవ్వకపోయినా, అమెరికాలో ఎఫ్బిఐ ఈ విషయాన్ని బయటకు తీసుకురాకపోయినా, వాళ్ళ నోట్లో జగన్మోహన్ రెడ్డి గారి అంశం ప్రస్తావనకు లేకపోయినా, ఈ లంచం అంశం ప్రస్తావనకు లేకపోయినా ఎవరు అడగరు.
ఎవరికి గుర్తు కూడా ఉండదు, అందరూ మర్చిపోతారు, వదిలేస్తారు. కానీ అక్కడ టాపిక్ అయింది కాబట్టే, అక్కడ ట్రెండింగ్లోకి వెళ్ళింది కాబట్టి ఇప్పుడు అందరూ అడుగుతున్నారు, దా ఆ విషయం ఏం చేశారు అని అందరూ అడుగుతున్నారు. ఆ విషయాన్ని పదే పదే గుర్తు చేస్తున్నారు. సో ఇక్కడ చంద్ జగన్మోహన్ లంచం తీసుకున్న వాడిది ఎంత తప్పో, లంచం ఇచ్చిన వాడిది ఎంత తప్పో, వాళ్ళ మీద ఆ విషయం తెలిసి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోవడం కూడా అంతే తప్పు. అంటే పరోక్షంగా వాళ్ళకి సహకరిస్తున్నట్టే. సో ఇక్కడ చంద్రబాబు గారు దానికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. చంద్రబాబు గారు కూడా ఆ తప్పులో భాగం అని ఆరోపణలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇదంతా because of Adani. Adani ఏదైనా స్కామ్, మనం రాష్ట్రంలో ఏదైనా స్కామ్ చేయాలంటే అదానీని వాటాదారుగా చేర్చుకుంటే చాలు, ఎవరు అతని జోలికి వెళ్ళలేరు, ఏ సంస్థ అతని జోలికి వెళ్ళదు, ఏ వ్యవస్థ అతని జోలికి వెళ్ళదు అనేది ఈ ఇన్సిడెంట్తో మరోసారి ప్రూవ్ అయింది. Thank you.